బాగున్నారా సార్?
నమస్తే.
మీ పేరేంటి సార్?
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మ. మీ ఊరి పేరేంటి?
ముప్పారం పెత్తండ.
ముప్పారం పెత్తండ. మీకు ఏమైంది? ఏ ప్రాబ్లం మీకు?
నరాల ప్రాబ్లం.
నరాల ప్రాబ్లం. ఎప్పటి నుంచి ఉంది?
2 సంవత్సరాలు సార్.
2 సంవత్సరాలు అయిపోయిందా? 2 సంవత్సరాల నుంచి హాస్పిటల్లో చూయించుకున్నారా?
చూపించాను.
మొత్తం ఎంత నీకు బిల్లు?
20 లక్షలు అయింది.
20 లక్షలు అయింది. అయినా కూడా పూర్తిగా క్యూర్ కాలేదు.
కాలే.
ఎప్పటి నుంచి ఇది? ఎన్ని రోజులు అవుతుంది హాస్పిటల్ పోయి
ఏంటి? ప్రతి నెల పోతున్నా.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటివరకు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి పోతూనే ఉన్నారు, కానీ ఇప్పటివరకు మీకు రిజల్ట్ అనేది
2 సంవత్సరాల నుంచి పోతూనే ఉన్నా.
చూపిస్తాను కానీ కొంచెం తక్కువ.
తక్కువ ఉన్నది. ఓకే, ఈ రోజు అయితే మనం ఈ బయట సంబంధించిన ప్రోడక్ట్ ఇస్తున్నాం మీకు. మీరు 10,700 ఇది మీరు కంప్లీట్గా వాడితే మీకు 3 నెలల నుంచి 6 నెలల్లో మీకు మంచి రిజల్ట్ వచ్చేస్తుంది. మీరు టాబ్లెట్ లేనిది మెడిసిన్ ఫ్రీ లైఫ్ అనమాట. న్యాచురల్గా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, 90% ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఈ వాటర్ తాగుతాం కదా మనం, ఈ వాటర్ మీ వాటరే కదా, ఈ వాటర్ ఇలా పెట్టుకుంటే వాటర్ పల్సగా అవుతుంది. అంటే ఒకప్పుడు 50 సంవత్సరాల క్రితం ఎలా తాగే వాటరు ఆ వాటర్ అయిపోతుంది. ఈ వాటర్ తాగితే మన బాడీ మొత్తం మీకు బరువు అనిపించదు, మొత్తం యాక్టివ్ అయిపోతుంది, మీకు మొత్తం యాక్టివ్ అయిపోతుంది.
ఫుల్ అవుతుంది, ఫుల్ అవుతుంది.
ఒకప్పుడు ఎలా ఉన్నారు మనుషులు అలా అయిపోతుంది అనమాట. ఈ మొత్తం అన్నిటికీ ఈ మొత్తం యూజ్ చేయండి.
సరఫరా.
ఈ రక్త సరఫరా జరుగుతుంది. ఈ హ్యాండ్ యూజ్ చేయండి, కంటిన్యూగా పెట్టుకోండి. బెడ్ మీద పడుకున్నా కూడా పెట్టుకోండి. ఈ వాటర్ తాగండి, ఈ బెడ్ మీద పడుకోండి. మీకు 3 నెలల నుంచి 6 నెలలు గ్యారంటీ, 100% మీకు కన్ఫామ్గా అవుతారు, క్యూర్ అవుతారు.
కన్ఫామ్ కన్ఫామ్.
మెడిసిన్ చేయని పని ఇది చేస్తుంది.
అది కొంత ఇది కొంత చేస్తున్నారు.
ఒకటే రోగం కాదు, 200 రకాల రోగాలకు పనిచేస్తుంది.
ఇది
నమ్మండి, తీసుకోండి, రిజల్ట్ తీసుకోండి.
సార్ ఈ దెబ్బ తాకిన కాడి నుంచి షుగర్ కూడా స్టార్ట్ అయింది. ఇలా దీంతో షుగర్ మామూలుగా ఉన్నది, ఒక 130 130 140 ఉన్నది అంతే.
షుగర్ కూడా పోతుంది. షుగర్ అంటే పెద్ద ఏమేం కాదు, మామూలు అసలు మన బాడీలో షుగర్ ఉంటుంది, ఓకేనా?
కానీ దెబ్బ తాకిన కాడి నుంచి బయటికి వెళ్ళింది.
కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది కాబట్టి బ్లడ్లో ఇన్సులిన్స్ అనేది ఉత్పత్తి అయితే మనకి షుగర్ కనిపించదు.
అది
మన ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చిందనుకో, జ్వరం వస్తే ఏమవుతుంది, షుగర్ లెవెల్ పెరుగుతుంది, ఓకేనా?
పెరుగుతుంది, అదే
టెస్ట్ చేస్తాం కదా, కాబట్టి పెద్ద విషయం కాదు. 130 మీరు మంచి మోషన్ వస్తుందా, నిద్ర మంచిగా పడుతుందా?
మంచిగా వస్తుంది. నిద్ర వస్తలేదు ఎక్కువ.
నిద్ర వసట్లేదు. ఓకే, మీ అట్లా మీ బాడీ మొత్తం ఇట్లా షేక్ అవుతుందా?
అవుతుంది ఒక్కోసారి ఇట్లా అవుతుంది.
ఒకసారి చూపించండి. ఇట్లా షేక్ అవుతుందా? ఇట్లా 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 చూపించండి.
కాలు మనం నైట్ పడుకుంటాం కదా,
ఊపకండి. షేక్ అవుతుంది మొత్తం, ఓకేనా?
టాంకే సారి సెకేరి
నైట్ కాలు
కాలు పైకానండి. నడుము అనేది మనకు గట్టిగా పట్టలేదు. ఓకే, కాలు పైకానండి, కాలు పైకానండి,
టాంకే हाथी धगड़ा हाथे
అబ్బాయి
మెల్లమెల్లగా.
धगड़ा दूध.
కాలు ఈ కాలు ఆ కాలు బలం పెట్టకుండా సింగిల్ కాలు రాదా?
వస్తుంది.
ఓకే, ఈ కాలు లేపండి. అంటే తక్కువ, దానికంటే ఇది తక్కువ.
ఇది ఎక్కువ, ఇది తక్కువ ఉంది.
ఇది అది.
ఫస్ట్ ఇది ఎక్కువ వచ్చింది, ఇది తక్కువ వచ్చింది.
ఓకే, ఏం కాదు, సెట్ అవుతుంది. ఈ మూడు వాడుకో, కంటిన్యూగా వాడుకో, ఓకేనా? మళ్ళీ నేను వస్తా, 3 నెలల తర్వాత వస్తా, వచ్చి మళ్ళీ నేను వీడియో తీసుకుంటా, ఓకేనా?
3 నెలల తర్వాత.
3 నెలల తర్వాత, ఓకేనా?
సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ మీ ప్రాబ్లంకి మీరు హాస్పిటల్లో పెట్టారు, హెవీ డోస్ దాదాపు 650 mg వాడారు కదా,
जोर
అవును సార్.
చాలా రోజుల కాంచి ప్రాబ్లమ్స్ ఉన్నారు కదా.
ఉన్నాం సార్.
మనం ఏంటంటే అక్టోబర్ 15వ తారీఖు మీకు ఈ కిట్ ఇచ్చాం, 10,200 రూపాయల కిట్ ఇచ్చాం మనం.
ఇచ్చారు.
ఓకేనా సార్?
ఓకే సార్.
అప్పటికిప్పుడు మీరు వాడుతున్నారా?
వాడుతున్నాం సార్.
వాడుతున్నారా? అది మీకు వచ్చిన రిజల్ట్ ఏంటి, అసలు ఎలా అనిపిస్తుంది? ఓకేనా, అసలు ఒకసారి చెప్పండి సార్.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నది సార్. ఇది వాడిన కాడి నుంచి అప్పుడు కనీసానికి 13-14 లక్షలు ఖర్చు పెట్టినా కానీ అంత ఇన్ఫర్మేషన్ అవపడలే. ఇప్పుడు 2 నెలల కాడి నుంచి ఇది వాడిన కాడి నుంచి కొంచెం మార్పు అనేది అనిపించింది.
ఇప్పుడు అప్పుడు నడవలేరు, ఇప్పుడు నడవగలుగుతున్నారా?
నడుస్తాను.
ఈ ప్రోడక్ట్ బాగుందంటారా, ఎలా అంటారు?
బాగుంది.
అంటే మీరు అంటే హెవీ డోస్ వాడినా కూడా 13 లక్షలు పెట్టినా డాక్టర్ చేయని పని చేస్తుంది కదా, చేస్తుందా లేదా?
చేస్తుంది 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 చేస్తుంది.
ఓకేనా సార్? ఇప్పుడు మీరు నడవగలుగుతున్నారా?
నడుతున్నా.
మీ చెయ్యి ఇప్పుడు ఇలా ఫోల్డ్ ఉంది కదా, అప్పుడు ఇప్పుడు
అప్పుడు కొంచెం తక్కువ వచ్చినాయి. ఇప్పుడు కొంచెం కొంచెం మామూలుగా పర్ఫెక్ట్గా కొంచెం వస్తాంటే వస్తాను.
పర్ఫెక్ట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మీ కాలు నడుస్తున్నారా మంచిగా?
నడుస్తున్నా.
ఇలా కాలు కూడా పర్ఫెక్ట్ వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు పట్టు లేదు, ఇప్పుడు పట్టు వస్తుంది,
పట్టు లేదు, బలం లేదు. ఇప్పుడు బలం కొంచెం వస్తుంది.
అంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగడం వల్ల వస్తుంది.
వస్తుంది.
ఓకేనా?
గిర్పు చేయన ఎక్కువ.
అప్పుడు గ్రిప్ లేదు కదా, గ్రిప్ లేదు, ఏం లేదు, ఏం ఇప్పుడు గ్రిప్ వస్తుంది.
అప్పుడు గ్రిప్ లేదు, ఇప్పుడు కొంచెం గ్రిప్ వస్తుంది.
ఓకే, అంటే ప్రోడక్ట్ బాగుందంటారు.
బాగుంది.
ఓకే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీకు ఏమేమి ఇచ్చాము మేము?
ఒకటి కైకోనే
బ్రాస్లెట్.
బ్రాస్లెట్ ఇచ్చాము.
బ్రాస్లెట్ ఒకటి ఇచ్చారు.
రోజు వాడుతున్నారా బ్రాస్లెట్?
వాడుతున్నా, పెట్టుకుంటున్నాను, అది పెట్టుకుంటున్నా, తాగుతున్నా,
రోజు పెట్టుకుంటారా? ఇప్పుడు వాటర్ ప్యాడ్ కూడా ఇచ్చాముగా, వాటర్ తాగుతున్నారా? ఈ మ్యాటర్స్ ఇచ్చాము, మ్యాటర్స్ పైన పడుకుంటున్నారా?
పడుకుంటున్నా.
ఓకే, ఈ మూడే చేయాల్సింది. మీరు ఈ మూడే చేస్తున్నారా, ఇంకేం చేస్తున్నారా?
ఈ మూడో చేస్తున్నా.
కానీ ఎలా మంచిగా నిద్ర పడుతుంది, మంచిగా హ్యాపీ. ఓకేనా? అప్పటికి ఇప్పుడు తేడా ఉంది.
కొంచెం తేడా ఉన్నది.
కాబట్టి ఈ ప్రోడక్ట్ ఎవరికైనా ఇవ్వచ్చా మీ ఊర్లో?
ఇవ్వచ్చు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
అదే ఒకసారి చెప్పండి ఇది మీ ప్రోడక్ట్ గురించి.
ఇది నేను వాడిన కాడి నుంచి మాత్రం మంచిగా నాకు మాత్రం ప్రశాంతంగా ఉన్నది.
Charging time.
కొంచెం కొంచెం రిస్క్ అనేది లేదు. అప్పుడు కొంచెం రిస్క్ ఉండే, ఇప్పుడు రిస్క్ అనేది లేదు, కొంచెం తగ్గింది. నేను వాడిన కాడి నుంచి కొంచెం రీమార్కు మాత్రం చూపిస్తున్నది.
ఇక్కడ మీ ముప్పారం, చెట్ల ముప్పారం ఉంది కదా, ఈ ముప్పారం వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చెట్ల
తీసుకోమని చెప్తారా, వద్దని చెప్తారా?
తీసుకోవాలి, లాభమే దీనివల్ల.
మీ ఇంత పెద్ద ప్రాబ్లమే తక్కువైంది.
తక్కువ అవుతుంది చూపిస్తుంది.
ఇక బీపీ, షుగర్ కానీ,
బీపీ, షుగరు, మన పశ్చాత్తనులకు అందరికీ పనిచేస్తుంది.
తర్వాత మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత నడుము నొప్పి, ఓకే, అన్నిటికీ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అందరికీ వాడొచ్చా?
అందరికీ పనిచేస్తుంది. అందరికీ పనిచేస్తుంది.
ఒకసారి అందరికీ చెప్పండి, వాళ్ళు
అందరు వాడవచ్చు దీన్ని,
అందరు తీసుకోవాలి, ఎందుకంటే నా ప్రాబ్లం పెద్ద ఉంది కాబట్టి అలా చెప్పండి.
తీసుకోవాలి.
మీరు చెప్తే నాకు, ఎందుకంటే మీరు వాడారు కదా, అట్లా మీకు వచ్చిన రిజల్ట్ ఉంది కాబట్టి మీరు చెప్పాలి.
तोड़ के।
చెప్పండి.
అదే ఇది వాడితే కొంచెం చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది నేను వాడిన ఇంత ఎఫెక్ట్ ఉన్న మనిషిని వాడితే కొంచెం మార్పు అనేది చూపిస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వాడాలి.